జై Varahi Mata. Welcome to my channel. చాలా శక్తివంతమైన మంత్రము అనుకోవచ్చు, లేదా మాట అనుకోవచ్చు, లేదా స్విచ్ వర్డ్ అనుకోవచ్చండి. ఈ యొక్క మాటని గనక మనము ప్రతిరోజు కనుక 11 సార్లైనా, కనీసం 11 సార్లైనా, లేదా ఊరిక మనం ఏ పని చేస్తూ ఉన్నా సరే ఈ యొక్క మాటను మనము అనుకుంటూ ఉంటేనండి, తప్పకుండా మన ఇష్టదైవము కంపల్సరీగా మనకు కావాల్సింది మనకి అందజేస్తారు అనడంలో సందేహం లేదండి. చాలా శక్తివంతమైన మాట అనుకోవచ్చు, లేదా మంత్రము అయినా అనుకోవచ్చు, లేదా స్విచ్ వర్డ్ అయినా అనుకోవచ్చండి. ఈ మాటకి అంత శక్తి ఉంది. చాలామంది జీవితాలలో మంచి మార్పులు తీసుకొచ్చిన చాలా శక్తివంతమైన మంత్రం అండి. ఇది మనకి ఇష్టదైవాన్ని మనము తలుచుకోవాలి. మన యొక్క ఇష్టదైవాన్ని తలుచుకొని ఈ మంత్రాన్ని గనక మనం చదవటం వలన తప్పకుండా మనకి ఏది కావాలనుకుంటే అది జరుగుతుందండి. చాలామందికి ఆర్థిక సమస్యలు ఉంటూ ఉంటాయి. చాలా అత్యవసర పరిస్థితుల్లో డబ్బుల కోసం వెతుకుతూ ఉంటారు. ఎన్ని ప్రయత్నాలు చేసినా ఆ డబ్బులు అనేవి దొరకకుండా ఉన్నప్పుడు కూడా మనము ఈ మంత్రాన్ని చదువుకోవచ్చండి. అలాగే మన చిరకాల వాంఛలు కొన్ని ఉంటాయి. అవి నెరవేరాలని మనం ఎంతగానో తప్పిస్తూ ఉంటాము. మన కోరిక ఉంటుంది. కానీ చాలామంది జీవితాల్లో వాళ్ళు అనుకున్నది సాధించలేక పోతూ ఉంటారు. వాళ్ళందరికీ కూడా ఈ యొక్క మాట అనేది చాలా చక్కగా పనిచేస్తుంది అనడంలో అస్సలు సందేహం లేదండి. చాలామందికి ఈ మాటని ఉపయోగించి వాళ్ళ జీవితంలో ఏది అవ్వాలనుకున్నారో అది సాధించారు. అలాగే డబ్బు కోసం ప్రయత్నం చేసే వాళ్ళైతే వ్యాపారంలో వృద్ధి కోసము, అలాగే ఉద్యోగంలో చిన్న ఉద్యోగం నుంచి పెద్ద ఉద్యోగం కోసం వెళ్ళటం కోసము, ప్రమోషన్ కోసము, వాళ్ళ జీవితంలో మంచి మంచి మార్పులు, అద్భుతాలను కూడా తీసుకొచ్చిన చాలా చక్కని మంత్రము లేదా మాట అండి. ఇది మనము నమ్మి మనం ఇష్టదైవాన్ని మనము మనస్ఫూర్తిగా తలుచుకొని ఈ మంత్రాన్ని గనక మనము చదువుతూ ఉంటే తప్పకుండా మీరు ఏదైతే అనుకో ఉంటారో ఆ పని అనేది మీకు జరగనే జరగదు అనుకున్న పనులు కూడా జరిపించేలాగా చేస్తుందండి. అంతటి పవర్ఫుల్ మాట అండి. కనుకనే మనము ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నాము. ప్రతి ఒక్కరికి కూడా నమ్మకంతో ప్రయత్నించండి. అసలు నమ్మకం లేని వాళ్ళు ఈ జోలికి రావద్దు. కాకపోతే మన ఇష్టదైవము వారాహి అమ్మవారిని కూడా మనం మనస్ఫూర్తిగా తలుచుకొని ఈ మాటను అనుకోవటం వలన తప్పకుండా మనకి జరగవలసిన పనులు, ఆగిపోయిన పనులు ఏమైనా ఉన్నా సరే అవన్నీ కూడా జరగాలి అనుకున్నప్పుడు మనము ఈ మంత్రాన్ని కనుక మనం చదివితే చాలండి. కనీసం రోజుకి 11 సార్లు ఆడుతూ పాడుతూ వల్లవేస్తూ ఏ పని చేస్తూ ఉన్నా సరే ఈ మంత్రాన్ని అనుకుంటే ఇంకా చక్కటి ఫలితాలు అనేవి మనకి కలుగుతాయండి. ఆ మంత్రం ఏమిటి అంటే ఓం అంతరిక్షాయ నమః, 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 ఓం అంతరిక్షాయ నమః అని మనము కనీసం 11 సార్లన అనుకోండి, లేదా మీకు తీరిక సమయంలో కూడా ఖాళీగా ఉన్నప్పుడు కూడా ఈ మంత్రాన్ని వల్లవేస్తూ ఉండండి. తప్పకుండా మన మైండ్లో ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ కూడా మనం పక్కన పెట్టేసి మనకు మంచి జరగాలని ఈ మంత్రంతో మనము చదివినప్పుడు తప్పకుండా మనకంతా కూడా మంచే జరుగుతుందండి. అంతరిక్షంలో ఉన్న ప్రతి ఒక్కటి కూడా మనకి పాజిటివ్గా మారి మన కోరికను నెరవేర్చడానికి అంతటి శక్తి లా ఆఫ్ అట్రాక్షన్ ద్వారా మనకి శక్తి అనేది మనకి రావటానికి, మనం ఏదైతే కోరుకుంటామో అది జరిగి తీరటానికి కూడా ఇది చాలా చక్కగా పనిచేస్తుందండి. ఒక్కసారి నమ్మకంతో ప్రయత్నించండి. తప్పకుండా మీ కోరిక ఏదైనా సరే మీరు తప్పకుండా సాధిస్తారు అనడంలో అస్సలు సందేహం మాత్రం లేదండి. నమ్మకం ఉన్న ప్రతి ఒక్కరూ కూడా చదవండి. నమ్మకం లేని వారు ఈ జోలికి రాకండి. సర్వే జన సుఖినో భవంతు. ప్రతి ఒక్కరి జీవితంలో కూడా మంచి జరగాలనేదే మన ఉద్దేశము అండి. నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel. జై వారాహి మాత, జై జై వారాహి మాత.